దర్శకత్వంలో ఒక సినిమా వస్తుంది అంటే ఆ సినిమా మీద ప్రేక్షకుల అంచనాలు తారాస్థాయిలో ఉంటాయని చెప్పడంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన స్టార్డమ్ ఆ లెవెల్లో ఉంటుంది. ఒక సినిమా తీసి సక్సెస్ చేయడంలో ఆయనను మించిన డైరెక్టర్ మరెవరూ లేరనేది మాత్రం వాస్తవం. ఇక రీసెంట్ టైంలో ఆయన తీసిన సినిమాలు వరుసగా మంచి సక్సెస్లు సాధిస్తూ వస్తున్నాయి. నాన్నకు ప్రేమతో, రంగస్థలం, పుష్ప లాంటి సినిమాతో హ్యాట్రిక్ విజయాలను అందుకొని ప్రస్తుతం ఉన్న దర్శకుల్లో టాప్ డైరెక్టర్గా దూసుకుపోతున్నాడు. ఇక ఇలాంటి క్రమంలో ఆయన పుష్ప టూ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఇక ఈ సినిమా మీద ఇప్పటికే ప్రేక్షకుల్లో మంచి అంచనాలు అయితే ఉన్నాయి. ఈ సినిమా నుంచి వచ్చిన గ్లింప్స్ కూడా ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించిన వస్తుందంటూ ప్రేక్షకులకు విపరీతంగా ఎదురుచూస్తున్నారు. ఇక ఇలాంటి క్రమంలో ఈ సినిమా యూనిట్ నుంచి ఒక సమాచారం అయితే అందుతుంది. అదేంటంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఈ సినిమాకి సంబంధించిన టీజర్ను రిలీజ్ చేయాలనే ఉద్దేశంలో సినిమా యూనిట్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇక దాంతో మరోసారి పుష్ప టూ సినిమా ఉండబోతుందో హింట్ ఇచ్చి వదిలేయాలనే ఉద్దేశంలో sukumar ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక టీజర్ వచ్చాక ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ చేయాలనే దాని మీద ఫోకస్ చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఫిబ్రవరి పదిహేనుకి టీజర్ వస్తే ఆ తర్వాత నుంచి ఒక్కో సాంగ్ని కూడా రిలీజ్ చేయాలనే ఉద్దేశంలో sukumar ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ సినిమాతో భారీ కలెక్షన్లను రాబట్టడమే లక్ష్యంగా allu arjun, sukumar ఇద్దరు మంచి కసరత్తులు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే వీళ్ళది సూపర్ హిట్ కాంబో కావడం వల్ల ఈ సినిమా కూడా అంతకు మించి అనేలా ఉండబోతుందని చిత్ర యూనిట్ చెప్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఈ సినిమా సక్సెస్ కూడా భారీ రేంజ్లో ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది.